వచ్చి ten point five meters
మళ్ళీ మొదలు పెట్టాలి. ఈ పేజీ
చేసి gold medal.
అరవై రెండు డెబ్బై రెండు దాటింది
Third one is five thousand meters,
రెండోనే చూసుకున్నప్పుడు ఎనభై రెండు
five thousand meters kilometers అనమాట. ఐదు ఐదు కిలోమీటర్లు థర్టీ వన్ మినిట్స్లో పూర్తి చేసి గోల్డ్ మెడల్ సాధించారు.
కె రామారావు గారు లేదంటే ఆరు.
Great great one.
మన సంఘం తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఇప్పుడు ఇంకొకటి
Thank you sir. మరిన్ని మెడల్స్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకొకటి నెక్స్ట్ ఈ మంత్లోనే
సుబ్రహ్మణ్యం గారు
ఈ మంత్లోనే పన్నెండు నుంచి పదహారు వరకు జబల్పూర్ నేషనల్స్ ఉంది. దానికి పదకొండుకు బయలుదేరుతున్నాను. అక్కడ కూడా ప్రయత్నం చేస్తాను.
అక్కడ కూడా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని మెడల్ పట్టు.
ఓకే.
మళ్ళీ వేస్తారు.
ఈరోజు మన ఆల్ పెన్షనర్స్ కార్యాలయంలో మన భద్రాచలంలోని ఐటీసీ ఈ పేపర్ బోర్డులో ఉద్యోగిగా పనిచేస్తూ ఇటీవల కాలంలోనే నా మిత్రుడు, నా చిన్ననాటి స్నేహితుడు Gali Rammohan Rao వీరు ఇక్కడ పనిచేస్తూ రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత వారు మన ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్లో సభ్యులుగా చేరారు. కాబట్టి ఆయన మన ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ నాయకుడుగానే కొనసాగుతున్నాడు. ఈయన నేషనల్ మాస్టర్ గేమ్స్ రెండు వేల ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో Gali Rammohan Rao గారు హవా చూపెట్టి తన యొక్క సత్తాన్ని మరొకసారి చూపెట్టాడు. గతంలో కూడా మన కార్యాలయంలో వారు సాధించినటువంటి గోల్డ్ మెడల్స్ వేసి ఆనాడు పరుగు పందెంలో గోల్డ్ మెడల్స్ వేసిన సందర్భంగా మన కార్యాలయంలో మనం వారితో పాటు ఆనందాన్ని ఇక్కడ పంచుకున్నాం. అలాగే ఈరోజు మరి రాష్ట్ర అంతర్రాష్ట్ర స్థాయిలో నిర్వహించినటువంటి అనేక క్రీడా పోటీల్లో పాల్గొని బంగారు వెండి పతకాలని సాధిస్తూ దిట్టమైనటువంటి క్రీడాకారులుగా విశేష పేరు ప్రఖ్యాతులు మన రాష్ట్రానికి సాధించారు. అందులో ముఖ్యంగా Gali Rammohan Rao గారు భద్రాచలం డివిజన్లోని charla మండలంలో చర్లలోనే వీరు పుట్టారు. మరి చర్లలో చాలా మంది ప్రముఖులు క్రీడాకారులు ఉన్నటువంటి గ్రామం charla గ్రామం. అలాంటి దాంట్లో ఆయన విద్యాభ్యాసం కూడా చర్లలోనే జరిగింది. మరి వారు నేను మరి క్లాస్మేట్గా కలిసి పనిచేసాం. అలాంటి మిత్రుడు ఈరోజు మన మధ్య నుండి మరి నాసిక్లో మూడు పతకాల్ని సాధించినటువంటి వ్యక్తిగా రామ్మోహన్ రావు గారికి మీ అందరినీ పరిచయం చేస్తూ వారిని మన ఆల్ పెన్షనర్ అసోసియేషన్ కార్యాలయంలో ఈరోజు వారు సాధించినందుకు మనం ఎంతో గర్వపడుతూ వారికి మన తరపున మరొకసారి నాసిక్లో ఇచ్చినటువంటి మరి గోల్డ్ మెడల్ని మనం వారికి వేయాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇప్పుడు ఈ గోల్డ్ మెడల్ని మన ప్రధాన కార్యదర్శి కె సంజయ్ గారిని వేయాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే అధ్యక్షులు వారు అధ్యక్షులు వారు
అలాగే మరొకటి, వీరు మూడు పతకాలను సాధించారు. రెండవ పతకాన్ని నేను వారి వారికి మెడలో వేసి ఫోటోలు తీశారా?
అధ్యక్షులు వారు
మళ్ళీ పాత రికార్డు అయితే. మూడవది మన గౌరవాధ్యక్షుడు
గారు
ఎవరైనా
ఏరా
లేకపోతే కృష్ణమూర్తి గారు మన కోశాధికారి రావాల్సిందిగా కోరుతున్నాం.
దారి ఇబ్బంది
వెయ్యనంటాను.
ఈ సందర్భంగా వారికి వారికి మనం శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం.
ఓకే.
Right, okay.